హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను ఈరోజు మీ ముందుకు Swift ZXi vehicle అండి. వెహికల్ వచ్చేసి 2007 మోడలు. ఇది వచ్చేసి మీకు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి దీనికి, ప్లస్ అలాయ్ వీల్స్ వస్తాయి, టచ్ స్క్రీన్ వస్తుంది, ప్లస్ రివర్స్ కెమెరా వస్తుంది, ప్లస్ వచ్చి అలాయ్ వీల్స్ వస్తాయి. టాప్ మోడల్ వెహికల్ అంటే ఇది వచ్చేసి మారుతి Swift ZXi. చాలామంది తక్కువ బడ్జెట్లో చాలామంది అడుగుతారు కాబట్టి ఇది వచ్చేసి చాలా తక్కువ బడ్జెట్లో వెహికల్ అనేది తీసుకురావడం జరిగిందండి. ఈ వెహికల్ వచ్చేసి మీకు 2028 వరకు, 2028 వరకు దీని లైఫ్ కూడా ఉన్నది. మళ్ళీ అవసరం అనుకుంటే మళ్ళీ ఒక 5 ఇయర్స్ మళ్ళీ ఎక్స్టెన్షన్ కూడా అవుతుంది. మీకు 5 ఇయర్స్ మళ్ళీ ఆర్టీఓలో మళ్ళీ ఒక 5 ఇయర్స్ కూడా వస్తుంది. బండి మాత్రం బ్రహ్మాండంగా ఉందండి. సూపర్ అంటే సూపర్ ఉన్నది. లాంగ్ లైఫ్ ఉన్న వెహికల్, బ్రహ్మాండంగా అంటే బ్రహ్మాండంగా మీరు చూస్తే వదిలిపెట్టారు. మీకు ఆంధ్రప్రదేశ్కు, తెలంగాణకు రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. రెండు రాష్ట్రాలకు పని, ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి కాబట్టి రెండు రాష్ట్రాలకు పనిచేస్తుంది. ఈ వెహికల్ వచ్చేసి మీకు చాలా తక్కువ బడ్జెట్లో ఈ వెహికల్ అనేది తీసుకురావడం జరిగిందండి. ఈ వెహికల్ రేట్ వచ్చేసి కేవలం 1,55,000, కేవలం 1,55,000 తీసుకొచ్చినామండి. రేట్ వచ్చేసి 1,55,000. ఇవాళ టూ వీలర్ కొంటే 2 లక్షలు అవుతుంది. కేవలం కార్ వాష్ చల్లగా ఏసీ వేసుకొని మంచిగా పోవచ్చు. మంచి చిన్న ఫ్యామిలీకి టూ వీలర్ కొన్నామంటే చాలా సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. మీకు చిల్లుగా పోవచ్చు మంచిగా ఫ్యామిలీతో. టూ వీలర్కే 2 లక్షలు అవుతుంది. దీనికి వచ్చేసి ఇది మనకు 1,55,000కు ఉన్నది. దీనికి లైఫ్ కూడా ఇంకా 2028 వరకు ఉన్నది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ అన్న చెక్ చేసుకొని మీకు నచ్చితే వెహికల్ తీసుకొని. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో Manoj Cars అని కొడితే మీకు డైరెక్ట్ లొకేషన్ వస్తుంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, వెహికల్ చెక్ చేసుకొని మీకు నచ్చితే వెహికల్ తీసుకొని. ఈ వెహికల్ వచ్చేసి ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్ ఇస్తారు, వాళ్ళు కాల్ చేయండి. Okay friends, right.